నా పేరు బుడితప్పనాయుడు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు భామిని మండలంలో భామిని గ్రామంలో వంశధార నది పరివాహక ప్రాంతంలో ఏనుగుల సంచారం గత వారం పది రోజులు తిరుగుతూ ఉన్నాయి. ఈరోజు భామిని గ్రామానికి చెందిన కొంతమంది ముగ్గురు రైతులకు సంబంధించిన ధాన్యాన్ని, పత్తిని నష్టపెట్టాయి. అదే క్రమంలో ఏదైతే ఈ భామిని మండలంలో కాదు, పార్వతి పాలకొండ నియోజకవర్గం పరిధిలో విపరీతంగా గత పదేళ్ళుగా రెండు వేల తొమ్మిదిలో లకిరేకల అడవుల నుంచి విచ్చేసినటువంటి ఏనుగులు గుంపు ఇక్కడ ప్రజలకు, గిరిజనులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇప్పటికే పదకొండు మందిని పొట్టన పెట్టుకున్నాయి. మూగ జీవాలను కూడా ప్రాణాలను హరింపజేస్తున్నాయి. అదే క్రమంలో పంట నష్టాలను కూడా విపరీతంగా చేస్తున్నాయి. ఈ క్రమంలో పంట నష్టం జరుగుతున్నప్పుడు, ప్రాణం పోతున్నప్పుడు ప్రజాప్రతినిధులు వచ్చి మేము తక్షణమే వాటిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తామని చెప్పడము, లేక మాయ మాటలు చెప్పి తప్పుకుని తిరుగుతున్నారు తప్ప గత పద్నాలుగేళ్ళుగా దీని మీద ఎటువంటి చర్యలు లేవు. దీనికి సంబంధించి ఇప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ జిల్లాలో ఉన్నటువంటి ఏనుగు గుంపులను సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి మచ్చికాని ఏనుగు తీసుకొస్తామని చెప్పారు. తక్షణమే ఆ చర్యలు చేపట్టి ఇక్కడ ప్రజల తలకి ప్రాణాలను కాపాడాలని కోరుతున్నాం. అదే సందర్భంలో భామిని మండలానికి చెందిన, భామిని గ్రామానికి చెందినటువంటి రైతులకు గురుబెల్లి చలవనాయుడు, జోగినాయుడు, అలాగే బాలకృష్ణకు సంబంధించిన ధాన్యము ప్రతి పంట నష్టం జరిగింది. ఏదైతే చాలా చెదురు చేసిన ధాన్య రాసులు కానీ బస్తాలు సించేసి మొత్తం తినేసాయి. అదే శ్రమ సమయంలో షుగర్లెస్ ధాన్యం యాభై సెంట్లకు సంబంధించిన ఒక కుప్ప ఉంటే వాటిని కూడా తిన్నంత తిని మిగతా వాటిని చాలా చెదరం చేసింది. పత్తిని ఎందుకు పనికిరాని తొక్కేశాయి. ఆ రకంగా జరిగినటువంటి నష్టాన్ని మరి అంచనా వేసి అటవీ శాఖ అధికారులు పరిహారం ఇవ్వాలని, అదే సందర్భంలో తక్షణమే ఏనుగు గుంపులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.